Please do subscribe to Prajabheri News Channel.
విధంగా వాళ్ళు స్వేచ్ఛాయుతంగా వాళ్ళు ఏది మాట్లాడాలనుకున్నా.
थोड़ा तुम पीछे पीछे से इधर आओ जी, नजीक आओ, नजीक आओ। बाबू इधर आओ।
देखिए देखिए। పూలదండి, పూలదండి, పూలదండి.
ये थोड़ा हाथ में से तुम्हारा बाजू में जाओ। हाँ, राइट। हाँ।
भारत माता की।
सब लोग इधर देखो।
जरा थोड़ा ऐसा पीछे पीछे आ जाओ।
దాన్ని రంగరించి తయారు చేసినటువంటి ఈ రాజ్యాంగం ఈ దేశానికి ఆత్మ లాంటిది. దీన్ని అందరం సద్వినియోగం చేసుకొని దేశ నిర్మాణంలో భాగస్వామ్యమై దేశ కీర్తి కిరీటాల్ని ప్రపంచానికి చాటే విధంగా మనం ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
भारत माता की जय।
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు రైల్వే గేట్ చౌరస్తాలో జరిగినటువంటి జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు రామ్ భూపాల్ గారు, అదేవిధంగా పెద్దలు భాస్కర్ గారు, ఈ యొక్క కార్యక్రమము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి 26 జనవరి నాడు, అదేవిధంగా 15 ఆగస్టు నాడు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇన్నేళ్ల మన రాజ్యాంగము ఈ దేశంలో పేదరికాన్ని నిర్మూలించడానికి, ఈ దేశంలో నిరుపేదల్ని కోటీశ్వరుని చేయడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి పేద రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి ప్రజల్ని బాగు చేయడానికి అనేక సంస్కరణలు తీసుకొస్తున్నాము. అందులో భాగంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ఈ రోజు అమలైనటువంటి రోజు మనం భారత రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా ప్రపంచ దేశంలోనే ఏ దేశంలో లేని విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క రాజ్యాంగం ఏర్పాటు కాబడింది. ఇన్నేళ్ళైనా కూడా ఈ యొక్క 7 దశాబ్దాల తర్వాత కూడా ఈ యొక్క రాజ్యాంగము ప్రపంచంలో వర్ధిల్లుతూ ఉంది. ప్రపంచం అన్ని దేశాలు కూడా మన వైపు చూస్తూ ఉన్నాయి. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కొనియాడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక సంస్కరణలు అమలు చేస్తూ ఉన్నది. స్త్రీలకు ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా 500కు గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, అదేవిధంగా 2 లక్షల రైతులకు రుణమాఫీ కానివ్వండి, మళ్ళీ ఈ రోజు నుంచి రేషన్ కార్డు లేని నిరుపేదలకు రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఇండ్లు లేనటువంటి వారికి ఇండ్ల స్థలాలు ఉన్నటువంటి వారికి ఇండ్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇండ్లని ప్రవేశపెడతా ఉన్నది. కాబట్టి వీటన్నిటి కూడా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై.
భారత్ మాతా కీ భారత్.